నోట్లో వేస్తే కరిగిపోయే అతి రుచికరమైనటువంటి కూర ఏదైనా ఉందా అంటే అది వంకాయ కూరేనండి. అంత ఇష్టంగా వర్ణిస్తున్నానంటే వంకాయ కూర అంటే అంత ఇష్టం. మరి మీకు ఇష్టమేనా? వంకాయ కూర అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? ఎన్నిసార్లు చేసినా, ఎంత రుచిగా చేసినా ఇంకా వంకాయ కూరని వెరైటీగా చేయాలని అనుకుంటూ ఉంటాం, అవునా కదా? వంకాయ కూర చేయడానికి చాలామంది తెగ హైరాణ పడిపోతూ ఉంటారు, చాలా కష్టం అనుకుంటారు. అస్సలు కానే కాదండి. చాలా సింపుల్గా, చాలా ఈజీగా మన ఇంట్లో ఉండే, మన వంటగదిలో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే మనం హ్యాపీగా ఈ curry ని చేసేయచ్చు. చాలా సింపుల్ అండ్ ఈజీ అనమాట. మరి చూసేద్దామా? Welcome back to Indu's Heavenly Home Recipes. ముందుగా వంకాయ కావాల్సిన మసాలాని ప్రిపేర్ చేసుకుందాము. ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, ఒక 15 వరకు ఎండుమిర్చి, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, అర స్పూన్ జీలకర్ర, 3 టేబుల్ స్పూన్ల వేరుశనగ గుళ్ళు తీసుకోవాలి. ఇందులో 1 స్పూన్ నూనె వేసుకుని వేయించుకోవాలి. ఇవన్నీ కూడాను ఎర్రగా వేయించాలి. చిన్న మంట మీద వేయించండి, బాగా వేగుతాయి. ఇలా ఎర్రగా వేగిన తర్వాత చూడండి, ఇలా ఎర్రగా వేగాయి కదా. ఇప్పుడు కాస్త ఎండు కొబ్బరి వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ల నువ్వులు కూడా వేసుకొని ఇలాగా ఎర్రగా వేయించుకోవాలి. ఈ పప్పులన్నీ వేగిన తర్వాత, ఎండుమిర్చి పప్పులు ఇవన్నీ వేగిన తర్వాత లాస్ట్లో ఎండు కొబ్బరి వేసుకొని నువ్వు పప్పు కూడా వేసుకొని వేయించుకోవాలి. నువ్వు పప్పు చిటపటలాడినంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఈ ప్రాసెస్ అంతా కూడాను చిన్న మంట మీద చేయాలి. సిమ్లో పెట్టి చేసుకుంటే బాగా వేగుతాయి అన్నమాట. ఇలా వేయించిన తర్వాత ఒక పళ్ళెంలోకి ఇవన్నీ కూడా తీసుకుని చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్లో 1 స్పూను నూనె వేసుకొని ఒక 2 మీడియం సైజు ఆనియన్స్ కట్ చేసి వేసుకోండి. ఒక 6 నుంచి 7 వరకు పచ్చిమిర్చి వేసి ఈ రకంగా మనం మళ్ళీ వేయించుకోవాలి. పచ్చిమిర్చి వేసేటప్పుడు మజ్జిగలా కొంచెం ఘాట్లు పెట్టుకోవాలి, లేకపోతే తుల్లిపోతాయి అన్నమాట. మన మీదకి, మన ఫేస్ మీదకి తుల్లుతూ ఉంటాయి. ఇందులోనే వెల్లుల్లి రెబ్బలు ఒక 10 నుంచి 12 వరకు వేసుకోండి. చిన్న అల్లం ముక్క కూడాను కట్ చేసుకొని తొక్క తీసి కడిగి కట్ చేసుకుని వేసుకోవాలి. కట్ చేయకపోతే ముక్కలు సరిగ్గా వేగవు సరికదా. అలాగే మనం మిక్సీ వేసినప్పుడు మిక్సీ జార్లో తిరగదనమాట. అల్లం ముక్క పెద్దది అలా ఉండిపోతుంది చివరి వరకు. సో మనం ఇలా కట్ చేసి వేసుకుని కాస్త వేయించుకోవాలి. ఉల్లిపాయలు ఎక్కువ వేయించక్కర్లేదు, ఇలా కాస్త రేకులు వచ్చినట్లు వేయిస్తే సరిపోతుంది, అంటే సగం వేయిస్తే సరిపోతుంది. ఇప్పుడు వంకాయలు చూద్దాము. వంకాయలు శుభ్రంగా ఒకసారి ఉప్పు వేసి శుభ్రంగా కడగండి. కడిగిన తర్వాత మూటికల్ని ఈ రకంగా క్లీన్ చేసుకొని సగానికి కట్ చేసుకోండి. 4 ముక్కలుగా మజ్జిగ చీల్చి ఈ రకంగా నీటిలో వేసుకోవాలి. కడాయిలో నూనె వేసి నూనె మరిగాక వంకాయ ముక్కలను అందులో వేసేసి అందులో పసుపు ఒక పావు స్పూను, ఒక పావు స్పూను ఉప్పు, అంటే ఈ వంకాయ ముక్కలకి సరిపడా ఉప్పు మాత్రమే వేసుకోవాలి.
ఎక్కువ ఉప్పు వేస్తే వంకాయకి ఉప్పు పట్టేస్తుంది అనమాట. సో ఇలా వేసేసి ఒకసారి కలిపి మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని మీడియం హీట్లో కాసేపు వేగనివ్వాలి. మరీ సిమ్లో పెట్టేస్తే వంకాయ నుంచి వాటర్ వచ్చేసి వంకాయ చప్పబడిపోతుంది అనమాట. అలా చేయొద్దు, కొంచెం పెద్ద మంట పెట్టి కొంచెం మూత పెట్టండి. ఒక 5 నిమిషాలు ఇలా మగ్గనివ్వండి. ఈలోపు ముందుగా మనం ఫ్రై చేసుకున్నటువంటి ఈ మసాలా అంతా కూడాను మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకుందాం. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఈ పౌడర్ అంతా ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఈ రకంగా చూడండి, నేను చూపిస్తున్నట్లుగా ఈ మాత్రం మెత్తగా అయిపోతే సరిపోతుంది. అదే మిక్సీ జార్లో ఉల్లిపాయలు మనం వేయించి ఉంచుకున్నాం కదా, అది కూడా వేసేసి ఈ రకంగా కాస్త కచ్చాపచ్చాగా పేస్ట్ చేసుకొని పక్కన పెడదాం. వంకాయలు మెత్తగా మగ్గిపోయి ఉంటాయి. ఇప్పుడు చూద్దాము. చూసారా, ఈ వంకాయలు బాగా మగ్గాయి కదా, మెత్తగా మగ్గాయి. ఈ వంకాయల్ని ఒక ప్లేట్లోకి తీసుకొని అదే ప్యాన్లో మరి కాస్త నూనె వేసుకుందాం. వంకాయ కూర కదా, కాస్త నూనె ఎక్కువే పడుతుంది, కొంచెం నూనె వేయండి. ఇలా నూనె వేసిన తర్వాత ఇందులో ఉల్లి ముద్ద వేసేసి కాస్త ఇలాగా వేయిద్దాము. సిమ్లో పెట్టి వేయించుకోండి. అలాగే ఇందులో ఒక పావు స్పూన్ పసుపు, 2 స్పూన్ల కారం వేసి కాస్త కలిపిన తర్వాత కొంచెం నీళ్ళు వేసుకుందాం. మిక్సీ జార్లోని కొంచెం నీళ్ళు వేసి ఇందులో వేసేయండి. ఇప్పుడు మనం పౌడర్ చేసుకొని ఉంచాం కదా, కొబ్బరి, ఈ వేరుశనగ పప్పులు అన్నీ కూడాను, ఆ పౌడర్ కూడా ఇందులో వేసేసి మరి కాస్త నీళ్ళు వేసుకోండి. అంటే మనకి గ్రేవీకి సరిపడా నీళ్ళు వేసుకోవాలి అనమాట. గ్రేవీ కన్సిస్టెన్సీ రావాలి కదా. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ గరం మసాలా వేసుకొని, ఇంతవరకు మనం మసాలా వేయలేదు, ఈ కర్రీకి ఎక్కువ మసాలా పట్టదు. ఒక స్పూన్ గరం మసాలా వేసుకుంటే సరిపోతుంది. ఈ గ్రేవీకి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఒక పావు స్పూన్ ఉప్పు వేస్తే కరెక్ట్గా సరిపోతుంది. ఆల్రెడీ మనం వంకాయలో కొంచెం ఉప్పు వేసాం కదా, మనం ఆల్రెడీ వేయించి ఉంచినటువంటి వంకాయలు ఇందులో వేసేయండి. ఇందులో వేసేసి మరి కాస్త వాటర్ అడ్జస్ట్ చేసుకోండి, ఎందుకంటే గ్రేవీకి కలపడానికి కరెక్ట్గా సరిపోయేలా కొంచెం నీళ్ళు వేసుకోవాలి. ఇలా నీళ్ళు వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం అంతా కలిపేసి ఇలా మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉంచితే ఇది కరెక్ట్గా మంచి గ్రేవీ వచ్చేస్తుంది అనమాట. మెత్తగా ఉడికిపోయి గ్రేవీ అంతా కూడాను చాలా చక్కగా తయారవుతుంది. ఈ ఆయిల్ అంతా పైకి తేలి మంచి గ్రేవీ తయారవుతుంది అనమాట. ఇప్పుడు సన్నగా తరిగిన కొత్తిమీరని పైన చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. ఈ టైంలోనే మీకు ఉప్పు కానీ కారం కానీ సరిపోకపోతే మీరు వెంటనే కొంచెం యాడ్ చేసుకోవచ్చు. నాకైతే కరెక్ట్గా సరిపోయింది, యాడ్ చేయాల్సిన అవసరం లేదు. మీ ఇంట్లో వాళ్ళందరికీ రోటీలోకి, బిర్యానీలోకి, రైస్లోకి కూడా ఈ కర్రీని సర్వ్ చేయొచ్చు. ఇంత మంచి టేస్టీ టేస్టీ వంకాయ కూర మీకు నచ్చినట్లయితే వెంటనే ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చూస్తూనే ఉండండి Indu's Heavenly Home Recipes.